Hi friends, Narra Sathish Yadav vlogs చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
మేము రామ్ ఘాట్ కాడికి వచ్చినాం. చూడండి, పడవలో రామ్ ఘాట్లో శ్రీరామచంద్రుడు కొన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నాడు. చూడండి, రామ్ ఘాట్లో పడవలో ఒక పదిహేను మందిని పోతాను, ఒక్కరికి వంద రూపాయలు. చూడు, ఇగో మొదలు బ్యాచ్ అంతా పోతాను. లోకి వెళ్తున్నాము చూడండి.
बाबा दूसरे में बैठा दो।
జై శ్రీరామ్.
ఇది ఒక ఫోటో కొట్టరా.
మెల్లగా అందరు రండి.
కనుగొంటివా లక్ష్మణాయి గంగ నది,
కనుగొంటివా జానకి గంగ నది,
కనుగొంటివా జానకి గంగ నది,
కనుగొంటివా జానకి గంగ నది,
కనుగొంటివా జానకి గంగ నది.
కనుగొంటివా జానకి గంగ నది.
దేవాది దేవతలకు పావనమే ఈ గంగా,
దేవాది దేవతలకు పావనమే ఈ గంగా,
దేవాది దేవతలకు పావనమే ఈ గంగా,
దేవాన దేవతలకు పావనమే ఈ గంగా,
పావనమే ఈ గంగా జీవనమైన గంగా.
పావనమే ఈ గంగా జీవనమైన గంగా.
కనుగొంటివా లక్ష్మణ నది,
ఆహా రాఘవ రామచంద్ర, ఆహా ఎంత అందంగా ఉంది ఈ గంగ నది.
కనుగొంటివా జానకి గంగ నది.
కనుగొంటివా జానకి గంగ నది,
ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా,
ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది,
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది,
కనుగొంటివా జానకి గంగ నది.
మెల్లగా
కనుగొంటివా జానకి గంగ నది.
సురలాకు మునులాకు గరుడ గంధర్వులకు,
సురులాకు మునులాకు గరుడ గంధర్వులకు,
సురలాకు మునులాకు గరుడ గంధర్వులకు,
సురులాకు మునులాకు గరుడ గంధర్వులకు,
ధరణి శ్రీకల్పగురి వరబాల కృష్ణునకు,
ధరణి శ్రీ కల్పగురి వరబాల కృష్ణులకు,
కనుగొంటివా లక్ష్మణాయి గంగ నది,
కనుగొంటివా లక్ష్మణాయి గంగ నది,
కనుగొంటివా జానకి గంగ నది,
కనుగొంటివా జానకి గంగ నది,
కనుగొంటివా జానకి గంగ నది.
కనుగొంటివా జానకి గంగ నది.
ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా.
ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా.
జై బోలో రాజా రవీంద్ర మహారాజ్ కి.
ఈ రామ్ ఘాట్ అక్కడ నుంచి పడవల్లో వస్తా ఉన్నారు. పబ్లిక్ చాలా అటు బాగా మంది ఉంటారు.
మధ్యలో ఉంటాయి కావచ్చు.
ఈ రామ్ ఘాట్ అక్కడ నుంచి పడవల్లో వస్తా ఉన్నారు. పబ్లిక్ చాలా అటు బాగా మంది ఉంటారు.
మధ్యలో ఉంటాయి కావచ్చు.
ఇది రామ్ ఘాట్
భారత్ భరత మందిరా.
చూడండి, ఎంత బ్రహ్మాండంగా ఉందో రామ్ ఘాట్.
ले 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 कच्ची यार ले।
భరతుడు కనబడతాడు. అదే భరతుడు భరతుడు చూడు ఇద్దరు.
హాయ్ అండి, రామ్ కోటి, రామ్ కోటేనా రామ్ మందిరా? రామ్ మందిర్ కాడికి వచ్చినాం. సీత, లక్ష్మణుడు, రాముడు రామ్ ఘాట్ లో ఉన్న ప్రవేశానికి వెళ్తున్నాం. చూడండి, పైకి వెళ్ళాలి.
ఇక్కడ వనవాసం ఎక్కువ రోజులు గడిపిన
ఇక్కడ రామ్ ఘాట్ లో రాముడు, లక్ష్మణుడు, సీత ఈ వనవాసం ఎక్కువ రోజులు గడిపినట్టు చాలా రోజులు ఉన్నారు. పడవలో ఇక్కడికి వచ్చినాం, పైకి వెళ్తున్నాం దర్శనానికి. చాలా మెట్లు ఎక్కి పైకి వచ్చాము. ఇది రామ్ మందిర్, ఇది కమాన్ దర్వాజా. ఇందులో నుంచి లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇది లక్ష్మణుని గుడి, రాముని గుడి. అక్కడ లక్ష్మణుడు, రాముడు కొన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.